చెప్ప అభిప్రాయం చెప్పమండి.
మనం ఒకసారి ఫ్యామిలీస్ తోటి గెట్ టుగెదర్ పెడదాం అనుకున్నాం సార్. అది ఒకసారి డేట్ అనుకొని మీరు పెద్ద అందరూ నిర్ణయిస్తే బాగుంటుందని నా అభిప్రాయం సార్.
ఇంకా అభిప్రాయాలు?
కానీ మొన్న మాత్రం చాలా సక్సెస్ అయిందన్న.
Okay okay, thank you thank you.
ఎందుకంటే పద్ధతి ప్రకారం నడిచింది. అట్లా నడిస్తే చాలా బాగుంటుంది. అందులో ఇంకోటి నిన్ను కూడా తారీఫ్ చేయాలి.
ఓకే,
ప్రతి ఒక్కలకు మన పీపీఓ కార్డు పాపం ఫోన్లు చేసుకుంటా సార్, ఫోన్లు చేసుకుంటూ ఇచ్చినాం. చాలా సంతోషం, చాలా గ్రేట్.
Thank you అన్న, thank you thank you.
మనము పోయినసారి డిసెంబర్ 23వ తారీఖు నాడు మన కార్మికుల తరపున పెట్టుకున్నాము. చాలా విజయవంతంగా నడిచింది. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఒక మీరే పోతారా, మేము కూడా ఉన్నాం కదా అనే విభేదాలు వస్తున్నాయి. కాకపోతే మనం అందరం కలుసుకుంటే సంతోషంగా ఉంటుంది. దీన్ని మన అందరి సభ్యుల ఆలోచించి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనివల్ల పెద్ద నష్టమయ్యేది లేదు, పోయేది లేదు. ఒకసారి కలుసుకుంటే అందరం మంచిగా ఉంటుందని నా అభిప్రాయం అంతే.
ఓకే, మీ అభిప్రాయాన్ని ఇంకా మనకు ఇంకా మన మిగతా వాళ్ళందరూ చెప్తారు. ఓకే,
అందరికీ వందనం. ముఖ్యంగా ఏం చెప్పేదంటే, నేను 2017లో రిటైర్డ్ అయ్యాను. నేను రిటైర్డ్ అయిన నుంచి ఈ అసోసియేషన్కి వస్తున్నా. వచ్చినప్పటి నుంచి అంటే సార్ మనం అందరం ఒకసారి మీట్ అవుదాం సార్, మీట్ అవుదాం సార్ అంటే అస్సలు కుదరలే. అనుకోకుండా నేను మొన్న చాలా సంతోషం అనిపించింది. సెకండ్ డే రోజు మనం కలిసింది. తెల్లారితనంగా కూడా 30 మంది అయ్యిండ్రు, 30-40 మంది అయ్యిండ్రు. సార్ అవుతారా అని అంటే అనుకోకుండా 120 మంది అయ్యిండ్రు. చాలా సంతోషం అనిపించింది నాకు. అందుకనే ప్రతి సంవత్సరం కాకుండా ఒక 6 నెలలకు అందరూ మీ ప్రపోజల్ పెట్టండి. 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి అందరితో కలుద్దాం ఒక్కడ.
3 నెలలకు ఒకసారి.
ఆ రోజు ఎంతో సంతోషం అనిపించింది అందరికీ. అందుకనే 3 నెలల 6 నెలల అనేసి ఒకరోజు అదే సేమ్ మన 10 తారీఖు రోజు మీటింగ్ రోజు అక్కడనే పట్టుకు వాళ్ళు కూర్చుందాం. అది ఆలోచించి మీ అభిప్రాయాలు చెప్పండి ప్రెసిడెంట్ గారు.
Thank you Ramesh గారు, thank you.
Thank you. Venkateswara గారు రండి, మాట్లాడు. కానీ కానీ తినేది ఇదేమన్నా దా ఇద్దా ఇద్దా ఏదో ఒకటి మాట్లాడుతుంటే వాయిస్ క్లియర్ అవుతుంది.
మాట్లాడవా?
ఇదొక ఎక్సర్సైజ్, టోన్కు ఎక్సర్సైజ్ బాబు రా.
గడ్డం వెంకన్న మాట్లాడు.
వెంకన్న మాట్లాడండి.
నా పేరు గడ్డం వెంకటేశ్వర్లు, KTK 5 incline Bhupalpally, 31/7/2017లో రిటైర్మెంట్ అయినా. అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే మీటింగ్లకు వస్తున్నాం పోతున్నాం, అందరు వస్తారు, చాలా సంతోషం. కానీ అనుకున్న ప్రకారం అందరు చెప్పిన ప్రకారంగా ఏ ఒక్క ఇష్యూ అయితే పెన్షన్ కానీ ఏది కానీ ఎక్కడెక్కడే సిపిఆర్ఎంఎస్ అనుకో ఇది అనుకో ఏదైనా అలాగనే ఉంది. మొన్న మాత్రం మీటింగ్ అయినందుకు చాలా 120 మెంబర్స్ అంటే చాలా గ్రేట్. అది మనం ఇంతవరకు ఇంకా కూడా ఉన్నారు మన దగ్గర 200-300 మంది అనుకున్నారు. చాలా ఇక ముందు కూడా అలానే ఇప్పుడు 3 నెలలు 6 నెలలు అంటే 6 నెలలకు ఒకసారి పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ప్రతి క్వార్టర్లీ కాకుండా 6 మంత్స్కి ఒకసారి అట్లే చేసుకొని భోజనం గిజనం ఏర్పాటు చేసుకొని బ్రహ్మాండంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ పెన్షన్ గురించి అంటే మాత్రం మన షారి సార్ అన్నట్టు వంశీకృష్ణ గారికి కానీ ప్లస్ అక్కడికి అనుకుంటాం కానీ అది ముందుకు సాగట్లేదు. ఖచ్చితంగా ఒక 5గురా 8 మంది 2 కార్లు దేనికో బస్ కన్నా పోయి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని పోవాలి. ఇప్పటికి 2 సార్లు 3 సార్లు సార్ చెప్తాను కానీ అయితలేదు. వాళ్ళకి మెమోరాండాలు ఇవ్వడం జరుగుతుంది. గడ్డ వంశీకృష్ణ పెద్దపల్లి సార్ ఉన్నాడా పేరు కనుక్కొని చేసుకొని అట్లా పోతే బాగుంటుంది అంటాను కానీ అది పెండింగ్ అవుతుంది. కాబట్టి వాళ్ళు పెండింగ్ కాకుండా ఎప్పటికప్పుడు దాన్ని ఫాలోఅప్ చేసుకొని ఇమీడియట్గా ఖచ్చితంగా దాన్ని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. పెండింగ్ అనేది ఉండదు.
Thank you, thank you Venkanna గారు.